V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Telangana గలం దళం ఈ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రాంతాన్ని ఒక ఉవ్వెత్తున ప్రజా సంఘాలను, ప్రజల మనోభావాలను ఏ విధంగా ఉండాలి, ఈ ప్రాంతం ఎట్లా బాగుపడాలి అనే దాని మీద గద్దరన్న పోరాటం చేసి ఈ ప్రాంతానికి ఎన్నో విధాలుగా ఉన్నటువంటి మహనీయుడు గద్దర్ గారి రెండో వర్ధంతి సందర్భంగా సిద్దిపేట పట్టణంలో ఇది పొన్నాల చౌరస్తాలో ఉన్నటువంటి డివైడర్ మీద వారి నిలువెత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఇంతకుముందే ఏదైతే విపంచిలో మీటింగ్ జరిగినాడు గౌరవ మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు పెద్దలు హరీష్ రావు గారు మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చినాం కాబట్టి తప్పకుండా ప్రజా సంఘాలు ఈ ప్రాంతం ఏదైతే ఉద్యమ స్ఫూర్తి కలిగినటువంటి సిద్దిపేట ప్రాంతంలో ఉద్యమాన్ని ఊరేగించినటువంటి గద్దారు విగ్రహాన్ని పెట్టుకుంటే ఈ ప్రాంతానికి మనం గౌరవించినట్టయితుందనే ఉద్దేశంతో ఇదంతా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. తప్పకుండా గద్దర్ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. గద్దార్ శక్తి వల్లనే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ పాట ఆట మాటతోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పాట్లను కూడా గద్దరన్న కూడా ఎంతో కృషి చేయడం జరిగింది. వారి ఆశయాల కొరకు, వారు చేసినటువంటి సేవల కొరకు ఈ ప్రాంతంలో ఏదైతే మనం పేద బడు బలహీన వర్గాలకు ఏదైతే సేవ చేయాలనో ఆ దృక్పథంతో ఆయన ముందడుగు వేసి ఈనాడు ఈ ప్రాంతాన్ని ఒక ఈ ప్రాంతానికి అభిమాన సంఘం, మన జిల్లాకు చెందినటువంటి వ్యక్తి గద్దరన్న అంటే మనకు కూడా ఈ ప్రాంత వాసిగా గౌరవించే బాధ్యత మనకు ఉంటుంది. కాబట్టి ఈ జిల్లా వాసిగా మనం వారిని గౌరవించి వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్టయితే ముందు తరాలకు గద్దారు చేసినటువంటి శక్తి యుక్తి ఏందనేది ముందు తరాలకు తెలియజేసే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ విగ్రహం అనేది ఒక ఈ విగ్రహంతో సరిపోదు. గద్దార్ అంటే ఈ ప్రాంత ప్రజలు చేసినటువంటి పోరాటానికి నిలువెత్తు నిదర్శనంగా ఉండడానికి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. తప్పక ఈ గద్దర్ అన్న విగ్రహ కమిటీ ఏదైతే ఉందో మనం అందరం కలిసి దీన్ని ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, గౌరవ మాజీ మంత్రి మాట ఇచ్చిండ్రు, దానికి అనుగుణంగానే విగ్రహాన్ని ఏర్పాటు చేసి విగ్రహ ఏర్పాటు తర్వాత కూడా దాన్ని ఆవిష్కరించుకునే బాధ్యత మనపై ఉంది. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఉండి ఈ ప్రాంతాన్ని తెలంగాణ ఉవ్వెత్తు జరిగినటువంటి ఉద్యమం ఏ విధంగా చేసినామో తెలంగాణ సాధన కొరకు అందరం కలిసికట్టుగా పనిచేసాం. రాబోయే కాలంలో కూడా ఈ తెలంగాణకు అన్యాయం జరిగినట్టయితే తప్పక ఈ ప్రజా సంఘాలన్నీ కూడా ఏకమై వారిని ఎంత పోరాటం చేసి మనం మన మన సిద్దిపేటను, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలని తెలియజేస్తూ జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
ప్రజాయుద్ధ నౌక అయినటువంటి గద్దర్ గారి రెండవ వర్ధంతిని పురస్కరించుకొని మరి ఈరోజు ఈ పొన్నాల వై జంక్షన్ చౌరస్తాలో మనము గద్దరన్న గారి యొక్క విగ్రహ ప్రతిష్టకు అందరం కూడా పూనుకొని మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ గారు రాజనర్సు గారు, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నాయకులు, ఈ యొక్క గద్దర్ మీద ఉన్నటువంటి అభిమాన మిత్రులు అందరికీ కూడా మరి గద్దర్ యొక్క స్ఫూర్తితోటి మనం ఈ స్టాచ్యూని ఇక్కడ నిలబెట్టుకోవడానికి నిదర్శనం చేసుకున్నాము. దానికి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కూడా సహకారం అందించి మీరు ముందుకు వెళ్ళండి, నేనున్నా మీ వెనుక అని మాట ఇవ్వడం జరిగింది. దానికి వారి సహకారంతో ముందుకు వెళ్ళి ఈ విగ్రహాన్ని నిర్మించుకొని మరి గద్దర్ యొక్క ఆశయాలను కొనసాగిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, దీనికి ప్రతి ఒక్కరు కూడా గద్దర్ అనేవారు అందరివాడు అనే ఒక విషయంతో ముందుకొచ్చి మనమంతా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలని కోరుతూ ఈ కార్యక్రమానికి మరి మరి పోచబోయిన శ్రీనివాస్ యాదవ్ కానీ ఇంకా మిత్రులందరూ పోచబోయిన శ్రీహరి యాదవ్ కానీ అందరికీ కూడా నమస్సుమాంజ తెలియజేస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. జై గద్దరన్న!
ప్రజాయుద్ధ నౌక గద్దర్, ఆయన పేరే ఒక ప్రభంజనం. అది కేవలం తెలంగాణకే కాదు, భారతదేశం అంతా మార్మోగించినటువంటి గాయకుడిన. ఈయన కేవలం తెలంగాణనే కేవలం పరిమితం చేసి మాట్లాడడం కూడా కాదు, ఆయన సాంస్కృతిక సారథిగా ఎన్నో ప్రాంతాలు తిరిగిండు. ఆయన చాలా ఆయన జీవితకాలం అంతా కూడా తన కాలి కాలిబాటనే కాలి నడకలనే తిరిగిండు. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతంలో సాంస్కృతిక సంస్థ తరపున ఇక్కడ కూడా చాలా చాలాసార్లు తిరిగిండు. అంటే ఈ నేలంతా కూడా గద్దర్ యొక్క పాదస్పర్శతో పునీతమైంది. తెలంగాణ నేల అంతా కొన్ని లక్ష కిలోమీటర్లు తిరిగిండు ఆయన తెలంగాణలో. ఈ ఈ నేలంతా కూడా గద్దర్ యొక్క గజ్జల సవ్వడి వినిపించని గ్రామం లేదు, వీరని పాట లేదు. ఆయన ప్రతి గుండెను తట్టిండు, ప్రతి అడుగును తట్టిండు, ప్రతి గడపను తట్టిండు. అటువంటి గద్దర్ మహాశయునికి సిద్దిపేట ప్రాంతంలో ముఖ్యంగా చాలా ప్రాంతం తిరిగిండు, చాలా ఊర్లు కూడా తిరిగిండు. ఇక్కడ రైతులతో మమేకమైండు, కార్మికులతో మమేకమైండు, అందరితో మమేకమైనటువంటి ఒక మహానుభావుడు. ఆయన విగ్రహాన్ని పెట్టుకోవడం అంటే ప్రజలు, శ్రామిక ప్రజలు, ముఖ్యంగా శ్రామిక ప్రజల యొక్క ఆరాధ్యుడు, శ్రామిక ప్రజలు కొనయాడేటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి కనుక ఆయనకు మనమిచ్చే నివాళిగా ఈనాడు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చినటువంటి ఈ ప్రజా సంఘాలకు అందరికీ జేజేలు పలుకుతూ మరొకసారి గద్దర్కు నివాళి అర్పిస్తున్నాం.
సిద్దిపేటలో గతంలో విపంచిలో పీపుల్స్ కాన్ఫరెన్స్ ద్వారా గద్దరన్న యొక్క ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపంచిలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. దాన్ని కూడా విస్తృతంగా ప్రజా సంఘాలు భాగస్వామ్యమై ఈ ఫౌండేషన్ ద్వారా చేద్దామా, సిద్దిపేటలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు అంతా కలిసి ఒక ఐక్యవేదికగా ఒక నిర్మాణ కమిటీని ఏర్పాటు చేసుకొని చేద్దామనే ఆలోచనలో భాగంగా మొన్న హైదరాబాద్లో ఈరోజు వారి వర్ధంతి రవీంద్ర భారతిలో గద్దర్ ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్న పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా సిద్దిపేటలోని ప్రెస్ క్లబ్లో ఇక్కడికి వచ్చినటువంటి ప్రజా సంఘాల మిత్రులందరూ కూడా హాజరై మనము ఒక నిర్మాణ కమిటీని ఏర్పాటు చేసుకొని మన సిద్దిపేటలో గద్దరన్న విగ్రహ నిర్మాణ కమిటీని ఏర్పాటు చేసుకొని దాని ద్వారా ఇక్కడ విగ్రహాన్ని నిర్మాణం కానీ, అన్న చెప్పినట్టుగా మన మున్సిపల్ మాజీ చైర్మన్ రాయనర్స్ గారు చెప్పినట్టుగా ఆవిష్కరణ సందర్భం కూడా ఒక వేలాది మందితో ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేసి కొనసాగించడం కోసం తాత్కాలికంగా ఒక అడాక్ కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. దానికి చైర్మన్గా నేను పోచంపల్లి శ్రీహరి యాదవ్, వైస్ చైర్మన్ ఆశ లక్ష్మణ్ గారు, ఇక్కడ వచ్చినటువంటి ప్రజా సంఘాల మిత్రులు అందరూ కూడా కో చైర్మన్గా దీనిలో వ్యవహరిస్తారు. ఇందులో ఎవరు బాధ్యులోనో ఎవరు అని కాదు, అందరు కలిసి మేము సమిష్టిగా ఎవరో ఒకరిని ముందర పెట్టాలి కాబట్టి ముందర పెట్టాం తప్ప ఇది అందరి ఇక్కడ వచ్చినటువంటి వివిధ శ్రామిక ఉత్పత్తి సేవా కులాల, ప్రజా సంఘాల, ప్రజాస్వామికవాదుల, రచయితల, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, ఇట్లా అందరూ ఒక ప్రజాస్వామ్యాన్ని ఆకాంక్షించి గద్దరన్న యొక్క జీవితం ప్రజల కోసం తర్పణ చేసినటువంటి తన జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఎదుర్కొని ఎట్లా ప్రజల పక్షాన చివరి వరకు తుదకంటా నిలబడ్డాడు అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అంటే కేవలం నిలువెత్తు రూపంతో పాటు మొత్తం ఆయన జీవితాన్ని ఐదు దశాబ్దాల ప్రజల కోసం అంకితం చేసిన తన జీవితాన్ని ప్రజలకు తీసుకెళ్లడమే దాని ఉద్దేశం. కాబట్టి ఇందులో భాగస్వామైన అందరినీ పేరు పేరున అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తిని రేపు విగ్రహం ఏర్పాటు చేసుకొని తదనంతరం ఒక పెద్ద భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసుకొని ప్రజల్లో చిరస్థాయిగా చిరంజీవిగా గద్దరన్నని గద్దరన్న ఆశయాల్ని స్ఫూర్తిని ఉంచడం కోసం మీరందరూ భాగస్వామ్యం చేయాలని కోరుతూ ఈ విజయవంతాన్ని సహకరించి భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరోసారి ఉద్యమ దండాలు తెలియజేస్తున్నాం. జోహార్ ప్రజాయుద్ధ నౌక కామ్రేడ్ గద్దరన్న.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.